నమస్కారం. మనసేమహాశక్తి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణాన్ని మొదలుపెడుతున్నాం. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులుగాని, అనారోగ్యంగాని లేదా అశాంతిగాని ఇవన్నీ మీ తలరాత వల్ల జరుగుతున్నాయని మీరనుకుంటున్నారా? అయితే మీరు తెలుసుకోవాల్సిన ఒక పరమ రహస్యముంది. అదేంటంటే, మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు, మీ దగ్గరికొచ్చే ప్రతి రూపాయికి మూల కారణం మీ ఆలోచనలే. మన మనసు ఒక అద్భుతమైన అయస్కాంతంలాంటిది. మీరు దేని గురించైతే ఎక్కువగా ఆలోచిస్తారో, దేని గురించైతే భయం లేదా ఆందోళన చెందుతారో, సరిగ్గా అవే పరిస్థితులను మీరు మీ జీవితంలోకి ఆకర్షిస్తారు. మీరు ఎప్పుడూ నా దగ్గర డబ్బులేదు లేదా నాకు అప్పులున్నాయి అని బాధపడుతుంటే, మీరు విశ్వానికి ఆ లేని అనే సంకేతాలను పంపుతున్నారు. అందుకే మీకు మరిన్ని కష్టాలు ఎదురవుతున్నాయి. కానీ ప్రపంచంలోని అత్యంత ధనవంతులు, విజయవంతమైన వ్యక్తులు ఒక రహస్యాన్ని పాటిస్తారు. వారు తమకు లేని దాని గురించి కాకుండా తమకు ఏం కావాలో దాని గురించి మాత్రమే ఆలోచిస్తారు. మన మెదడు నుండి వచ్చే ఆలోచనలు రేడియో తరంగాలలాగా విశ్వంలోకి ప్రయాణించి మనకు కావాల్సిన వ్యక్తులను, అవకాశాలను మన దగ్గరికి చేరుస్తాయి. ఉదాహరణకు, ఒక వ్యక్తి తన పాత వస్తువులను చూసి బాధపడకుండా తనకు కావాల్సిన కొత్త కారును లేదా ఇల్లును ముందే పొందినట్లుగా మనసులో ఊహించుకోవడం ద్వారా ఆ సంపదను ఆకర్షించగలడు. ఇది ఏదో మ్యాజిక్ కాదు, మన మనసులో ఉన్న శక్తిని సరైన దిశలో ఉపయోగించడం మాత్రమే. మన ఈ వీడియోల సిరీస్ ద్వారా మీ మనసును సంపద వైపు ఎలా మళ్లించాలో, అప్పుల నుండి ఎలా బయటపడాలో మనం స్పష్టంగా నేర్చుకోబోతున్నాం. ఈ రోజు నుండి మీరు చెయ్యాల్సిన మొదటి మార్పు ఒక్కటే. మీ సమస్యల గురించి మాట్లాడ్డం ఆపేసి మీ లక్ష్యాల గురించి మాట్లాడ్డం మొదలుపెట్టండి. గుర్తుంచుకోండి, మీ మనసే మహాశక్తి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన మరియు మీ జీవితాన్ని మార్చే విషయాలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన మనసేమహాశక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రహస్యం గురించి మరింత లోతుగా తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. వచ్చే వీడియోలో డబ్బును ఆకర్షించే ఆ అసలైన సూత్రాన్ని తెలుసుకుందాం. ధన్యవాదాలు.